ఒక్క క్షణం దేవుడు అట్లా విడిచిపెడితే ఏమైపోతుందో జీవితం. చిన్నతనంలో I think second standard third class చదువుతున్నానండి నేను. నేను మా అక్క మా మేనత్త వాళ్ళ ఇంటికి మా డాడీ మా చర్చిలో ఒక అంకుల్ని ఇచ్చి పంపించారు సెలవులకి, నన్ను మా అక్కని తీసుకెళ్ళమని. ట్రైన్ ఎక్కాము, చెన్నై నుంచి ఆ ట్రైన్ వెళ్తూ ఉంది. సో చెన్నైలో అప్పట్లో సినీ ఇండస్ట్రీ అంటే మొత్తం చెన్నైయే. టాలీవుడ్లు ఇవన్నీ కాలీవుడ్లు ఇవన్నీ డెవలప్ అవ్వకముందు మొత్తం చెన్నైలోనే ఉండేది అంతా సినిమా ఇండస్ట్రీ. సరే ట్రైన్లో కూర్చున్నాము. నేను చిన్నప్పుడు చాలా తుంటరిగా ఉండేదాన్ని, చాలా పొగరబోతుగా ఉండేదాన్ని, చాలా క్యూట్గా ఉండేదాన్ని, చాలా తెలివిగా ఉండేదాన్ని. అందుకని పొగరు అన్నమాట. క్లాస్లో ఫస్ట్ నాకే, అందరూ నా దగ్గరకు వచ్చేవాళ్ళు, ఇవన్నీ చూసుకొని చాలా పొగరు అన్నమాట. సరే ట్రైన్లో కూర్చుని ఊరికే నేను మా అక్క ఏదో మాట్లాడుకుంటున్నాం, ఆడుకుంటున్నాం. ఇంత లోపల మా ఎదురుగా బెర్త్లో ఒక అంకుల్ కూర్చుని అంటున్నాడు. కాసేపు చూశాడు, చూశాక నా పక్కనున్న మా అంకుల్ని అడిగాడు, ఈ అమ్మాయిని సినిమాలోకి పంపిస్తారా అని అడిగాడు. సెకండ్ థర్డ్ క్లాస్ అండి అప్పుడు అంతే. ఈ అమ్మాయి సినిమాకి పంపిస్తారా అని అడిగాడు. మా అంకుల్ చెప్పారు, వీళ్ళ నాన్న కర్ర తీసుకొని మిమ్మల్ని నన్ను కొడతాడండి, ఇది తెలిసిందంటే వీళ్ళ నాన్నగారు పాస్టర్ గారు మామూలు డిసిప్లిన్ కాదు, అలాంటి పిచ్చి పిచ్చి వాటికి పంపించమండి అని చెప్పారు. సరే అది నాకు ఒక వేగ్ మెమరీ, నాకు ఒక జ్ఞాపకం లాగా అలా ఉంది. అప్పుడప్పుడు నాకు సేవలోకి వచ్చిన తర్వాత నాకు జ్ఞాపకం వస్తుంది, ఏమో దేవుడు ఈరోజు పట్టుకొని వాడుకోకపోయింటే నా జీవితం ఎక్కడ ఎట్లా ఉండేదో I never know. చాలాసార్లు మనం అతిశయపడతా ఉంటాం కదండి, నేను కాబట్టి ఇట్లా ఉన్నాను, నేను కాబట్టి ఇట్లా నిలబడ్డాను, నేను కాబట్టి ఇంత మంచి పేరు వచ్చింది. చాలాసార్లు అట్లా ఫీల్ అవుతూ ఉంటాం. నా విశ్వాసం ఎంత బలమైందో తెలుసా, నా పట్టుదల ఎంత గొప్పదో తెలుసా, నా ప్రార్థన జీవితం ఎంత గొప్పదో తెలుసా, నా కుటుంబ నేపథ్యం ఎంత గొప్పదో తెలుసా. ఇలాంటి ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి, అపవాది తీసుకొస్తూ ఉంటాడు వాటిని. పేతురుకు అదే వచ్చిందండి. That is exactly the feeling that Peter had. పేతురు అంటున్నాడు, అందరూ అభ్యంతర పడతారేమో యేసయ్య, నేను మాత్రం నిన్ను గూర్చి అభ్యంతరపడను.